మార్నింగ్ వాక్ నుంచి తిరిగి వచ్చిన రాజు వచ్చి టేబుల్ మీద దగ్గర చైర్ లాక్కొని కూర్చున్నాడు. అంతట్లోనే వాళ్ళ అమ్మ వచ్చి, టీ తాగుతావా లేకపోతే మిల్క్ షేక్ తాగుతావా అని అడిగింది. లేదమ్మా, ఇవాళ నేను కాఫీ తాగుతాను అన్నాడు. కాఫీయా? అవునమ్మా. కాఫీ వదిలి నువ్వు కొన్ని సంవత్సరాలు అయింది కదా. లేదమ్మా, ఇవాళ నేను కాఫీ తాగుతాను అన్నాడు రాజు. సరే తీసుకొస్తాను అని కాఫీ తీసుకొచ్చింది. కాఫీ <clears throat> సాసర్లో పెట్టుకుంటూ వేసుకుంటూ తాగడం మొదలుపెట్టాడు. ఇదేంట్రా ఇలా తాగుతున్నావు అంటే, ఏదో జ్ఞాపకం అమ్మా అంతే. దాని తర్వాత చెంచా పట్టుకొని కాఫీ కప్పుని తిప్పుతూనే ఉన్నాడు. ఆ కాఫీ గుండ్రంగా కప్పులో తిరుగుతుంది. దాంతో రాజు కూడా తన జ్ఞాపకాల్లో అలా తిరుగుతూనే ఉన్నాడు. ఏంటి ఆలోచిస్తున్నావురా అని అమ్మ అడిగింది. ఏమీ లేదమ్మా, ఇవాళ నాకు ముప్పై ఏళ్ళ తర్వాత నా స్నేహితుడు ఒకడు నన్ను పరిచయం అయ్యాడు. ఎవడు? నేను పొద్దున్నే మార్నింగ్ వాక్ చేస్తూ ఉంటే సడన్గా వెనక్కి నుంచి వచ్చి ఏరా బాగున్నావా అని అడిగాడు. ఏదో తెలిసిన జ్ఞాపకం, ఏదో తెలిసిన గొంతుకు. ఎవరు నిన్ను ఏళ్ళ తర్వాత నన్ను రా అని పిలిచింది అని తిరిగి చూస్తే ప్రశాంత్. నువ్వా? ఇన్ని సంవత్సరాల తర్వాత ఎలా, ఎక్కడ, ఏమిటి, ఎన్ని ప్రశ్నలు తిరుగుతూనే ఉన్నాయి. కానీ అడగడానికి ఒకటిది బాగున్నావా అని అడిగాను. అడిగేసరికి ఆ మూడు మూడు నిమిషాల్లో మేము మాట్లాడుకుంది ఏదో యుగాలు ఉన్న జరిగినంత వార్తాలాపం ఉంది. దీంట్లోని సడన్గా ఒక్కసారి ఒకే ఒక్క మాట అడిగాడు, సంజన బాగుందా అని. సంజన మా ఫ్రెండ్, మేము ఇంటర్మీడియట్లో కలిసి చదువుకున్నాం. నేను, ప్రశాంత్ ఇంకా సంజన. ప్రశాంత్ నేను ఒకే కాలేజ్లో జాయిన్ అయ్యాము ఇంటర్లో. ఇంటర్లో ఎంపీసీ గ్రూప్లో చదువుకుంటూ మేము చాలా బాగా పోటీగా చదువుకున్నాం. దీంట్లోని కలిసి హాస్టల్లో ఉండేవాళ్ళం, కలిసి తిరిగేవాళ్ళం, కలిసి సినిమాకి వెళ్ళేవాళ్ళం, చాలా ఎంజాయ్ఫుల్గా బాగా చదువుకునేవాళ్ళం. ఒకరోజు ఒక అమ్మాయి వచ్చింది, తన పేరు సంజన. అమ్మాయి క్లాస్లో జాయిన్ అయ్యింది కొత్తగా. తన తర్వాత మా ఇద్దరు పరిచయం అప్పుడు దాకా ఏం జరగలే. బ్రేక్ టైంలోని సడన్గా మేము మంచినీళ్ళు తాగడానికి వెళ్తే అక్కడ మా పరిచయం జరిగింది. ఇది ఎలా? ఒక గ్లాసు నీళ్ళ వల్ల. తన గ్లాసు నీళ్ళు తాగుతూ ఉంటే నేనేమో వెనక నుంచి వచ్చి తను చూసుకోకుండా ఆ వాటర్ తను ఇంకా నింపుకొని ఉండే తీసుకొని నేను తాగేశాను. దాంతో అలాగా గొడవ స్టార్ట్ అయ్యి మెల్లిగా ఇంతట్లో మా ఇద్దరిని ప్రశాంత్ చూసుకుంటూ నవ్వుకుంటూ వచ్చాడు. తను ఎవరు కాదు, మా సిస్టరే అన్నాడు. దాని తర్వాత ఇద్దరు వెళ్ళిపోయాం క్లాస్ లోపల. ఇద్దరికి ఇద్దరు మాకు పోటీగా ఉండేవాళ్ళం. దేంట్లో? ఒట్టి చదువులోనే, ఇంకా ఏమీ కాదు. అక్కడ ఎలాంటి ఫ్రెండ్షిప్ లేదు, ఏ రిలేషన్షిప్ లేదు. ఒకే ధ్యేయం ఏంటంటే మా ఇద్దరిలో ఎవరు ముందుంటారు చదువులోని అని. తర్వాత మెల్లిగా మా పరిచయం ముగ్గురిది స్నేహంలా మారింది. కానీ ఇది కొన్ని సంవత్సరాల దాకే అనుకున్నారు. ఇంటర్మీడియట్ అయింది, డిగ్రీ అయింది. దాని తర్వాత మేమిద్దరం, నేను ప్రశాంత్ విడిపోయాం. విధి రాసిన రాతల వల్ల తన వారి తన దారిలో, నేను తన దారిలో. కానీ ఏ డిగ్రీ కాలేజ్ నేను కంప్లీట్ చేసేసి బీచీలో జాయిన్ అయ్యానో అక్కడే సంజన జాయిన్ అయింది. కానీ మళ్ళీ ప్రశాంత్ ఎందుకు అడిగాడు సంజన ఎలా ఉంది అని. ఇది తెలుసుకోవాలంటే రేపు మళ్ళీ మనం కలుద్దాం, మళ్ళీ ఈ స్టోరీని ముందుకు తీసుకెళ్దాం. Bye guys.